దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. క్రిస్మస్ సమయంలో ఉన్నాము. మరి క్రీస్తు పుట్టుకలో సంభవించిన సంభవాలు అవేంటనేది మనము ఒక ఆర్డర్లో ధ్యానించుకుంటూ వస్తున్నాము. మొట్టమొదటిగా యేసు క్రీస్తు ప్రభు యొక్క వంశావళి గురించి, తర్వాత మరి నజరేతులో ఉన్న మరియ దగ్గరకు గాబ్రియేలు దూత వచ్చి మరి ప్రభు అయిన యేసు క్రీస్తు పుట్టుకను గురించిన వర్తమానము తెలియచేయట, మూడవదిగా మరి మరియ మరి బయలుదేరి ఆ కొండ సీమల యందున్న ఎలిజబెత్ దగ్గరకు వెళ్ళుట, మరి అక్కడ మరి జరుగుతున్న సంభవాల గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాము. మరి అక్కడ మరియ వెళ్ళి మా అక్కడ ఎలిజబెత్ దర్శించగానే మరి అక్కడ ఆమె గర్భంలోని శిశువు గంతులు వేయుట, ఆ తర్వాత మరి ఎలిజబెత్ మాట్లాడుతున్న మాటలను మనము ధ్యానిస్తున్నాము. లూకా సువార్త ఒకటో అధ్యాయములో నుంచి మరి ముప్పై తొమ్మిది వచనాల నుంచి రాయబడే వచనాలు మనం ధ్యానిస్తున్నాము. మరి నలభై రెండు వరకు ధ్యానించాము. నలభై మూడో వచనము, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను. హల్లెలూయా. ఇక్కడ ఎలిజబెత్ మరి ఆ మరియ గర్భంలో ఉన్న ఆ శిశువుని తన ప్రభువుగా గుర్తించి మాట్లాడుతుందండి. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించను. అసలు ఎలా ఆమెకు అర్థమై ఉంటది? అసలు ఆ గర్భంలో ఉన్న శిశువుకి ఎలా అర్థమైంది? మరి మా యొక్క ఎలిజబెత్కి ఎలా అర్థమైంది? ఆత్మ అభిషేకము మన ఏం చేస్తుందంటే ఆత్మ ప్రత్యక్షతలోకి మనల్ని తోడుకొని వెళ్తది కదా. మరియమ్మ వెళ్ళి అసలు ఏమి మాట్లాడలా, జస్ట్ గ్రీట్ చేసిందంటే శుభవచనము వందనం తెలియచేసింది. మరి పెద్దది కదా ఎలిజబెత్, మరి బంధువురాలు, అందును బట్టి పెద్దది కదా అని గ్రీట్ చేస్తే ఆ గ్రీటింగ్స్ మరి శబ్దానికి మరి ఆ యొక్క గర్భంలోని శిశువు గంతులు వేసిందంట. ఇప్పుడు ఎలిజబెత్ కూడా వినమ్రురాలై మరి సాగిలపడినట్లుగా నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను. అంటే క్రీస్తుని గర్భాన్ని ధరించిన మరియా తన గృహంలో అడుగు పెట్టిందండి. అవ్వా హల్లెలూయా. అది ఆమెకు ఎంత దీవెనకరమైన ఆశీర్వాదకరమైన సంగతిగా ఉన్నదో. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చిందా? హల్లెలూయా. దైవజనులైన మనము లేకుంటే దైవజనులైన వారు మన గృహంలోకి అడుగు పెట్టుట నిజంగానే క్రీస్తును మోస్తున్న వారు, క్రీస్తు ఆత్మచేత నింపబడిన వారు మన గృహంలోకి అడుగు పెట్టుట, మన యొద్దకు వచ్చుట, మనతో స్నేహం చేయుట కదా, మనతో సంభాషించుట కదా. ఇదంతా ఆశీర్వాదకరమైన సంగతి అండి. అది ఎంత అద్భుతకరమైన సంగతి. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను. అబ్బా, ఎంత గొప్ప ధన్యత! నా ప్రభు తల్లి నా దగ్గరకు వచ్చిందా? అబ్బా, ఎంత అద్భుతమైన విషయము నా జీవితంలో జరిగిందని ఆమె తబ్బిబ్బులై ఈ మాట మాట్లాడుతా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా కదా. మరి ఒక గొప్ప వ్యక్తి మన కుటుంబంలోకి వస్తే, మన దగ్గరకు వస్తే మనము ఎంతగా ఎదురు చూస్తామో కదా. మనం మీటింగ్ పెట్టినప్పుడు కూడా కొద్దిమంది ఘనులైన వారిని ఆహ్వానించాము. వారు ఆ ప్రెజెన్స్ లోకి వచ్చినప్పుడు వారి కొరకు ఎదురు చూడటం ఒకే ఒక ఎత్తు, మరి వారు వచ్చినప్పుడు వారిని స్టేజ్ మీదకి సాదరంగా తీసుకురావటానికి మరి వారి కొరకు ఎదురు చూస్తూ వారిని వెంట పెట్టుకొని వచ్చుట అంటే లోకులన వ్యక్తులే మన దగ్గరకు వస్తున్నారంటే మనము ఎంతో వారికి ప్రాధాన్యత ఇచ్చి వారిని ఘనపరిచి మరి తోడుకొని వస్తా ఉన్నాము కదా. ప్రభువే కదా మన గృహంలోకి మరి అడుగు పెట్టుట, ఆత్మపూర్ణులైన వారు అడుగు పెట్టుటంటే స్వయాన క్రీస్తు ప్రభువే, దేవాది దేవుడే మన గృహంలో అడుగు పెట్టినట్లుగా ఇక్కడ ఈమె కూడా, ఎలిజబెత్ కూడా నా ప్రభు తల్లి, నా ప్రభు అని మాట్లాడిన వారిలో ఒకళ్ళు మరి ఆ యొక్క రొమ్మున ఆనుకున్న శిష్యుడైన యోహానికి ఈ మాట తెలుసు, నా ప్రభు కదా. ఆయన ఎంతగానో తన క్రీస్తు ప్రభుని అర్థం చేసుకున్నవాడై నా ప్రభు అని మాట్లాడతాడు. తర్వాత వచ్చేసి మరొక మరి తోమా నా ప్రభువా నా దేవా అంటాడు. అంటే క్రీస్తు ప్రభు ఎవరికి వారికి వ్యక్తిగతమైన రక్షకుడు, వ్యక్తిగతమైన ప్రభుడై ఉన్నాడండి. అవునా కాదా? ఎవరి జీవితాలకు వారికి ఆయన క్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. మన యొక్క జీవితాలను ఏలే ప్రభు అయి ఉన్నాడు, రాజు అయి ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు అని ఎవరిని సంబోధిస్తాడు సంబోధిస్తారు? మరి పాత నిబంధన గ్రంథంలో చూస్తే రాజులు అనబడే వాళ్ళని, మరి యజమానులు అనబడే వాళ్ళని ప్రభు అని సంబోధిస్తా ఉన్నారు. మరి ఇక్కడ మరి అబ్రహాము కూడా ఆ లోతు గురించి విజ్ఞాపన చేసినప్పుడు ప్రభు కోపపడని ఎడల మరొక్కసారే మాట్లాడతానంటాడు. అంటే ప్రభువు అంటే ఆయన సార్వభౌమత్వానికి ఒప్పుకొనుట, ఆయన మాత్రమే పూజింపదగిన వాడు, ఆయన మాత్రమే మన జీవితాలను నిర్దేశించేవాడు కదా. ఎల్ఓఆర్డి లార్డ్, ప్రభు.
కదా. ఈ యొక్క లార్డ్ అనేది కొన్నిసార్లేమో చిన్న అక్షరాలతో రాయబడింది, కొన్నిసార్లేమో పెద్ద అక్షరాలతో రాయబడింది. క్యాపిటల్ లెటర్స్ లో రాయబడిన మాట ఈ ప్రభు అనే దానికి అర్థము. చిన్న అక్షరాలు రాయబడింది ఏంటంటే ఈ లోకంలో అధికారం కలిగిన వారిని కూడా వారు ప్రభు అని మాట్లాడారు. కానీ ఇక్కడ ఈమె సార్వభౌముడైన దేవుడు, మరి ఆయనను ఆయనను కన్న తల్లి నా యొద్దకు వచ్చుట అబ్బా నాకు ఎలాగో ప్రాప్తించింది, అబ్బా ఎంత గొప్ప భాగ్యమా, ఎంత గొప్ప ఆపర్చునిటీనా ఆమె నా దగ్గరకు వచ్చుట అని ఆమె ఎంతగానో సంతోషించింది. నలభై నాలుగో వచనము, ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. హల్లెలూయా. శుభవచనము కదా. ఇక్కడ అక్కడ అసలు ఆమె ఏమన్నా పలికిందా? దేవుడు నిన్ను దీవించును గాక, నిన్ను ఆశీర్వదించును గాక, ఇవేమీ పలకల. ఆమె జస్ట్ గ్రీట్ చేసింది కదా. అదే శుభవచనం అండి. ఈ శుభవచనాన్ని అది సైలెన్స్ ని బ్రేక్ చేస్తుంది, మనుషుల మధ్య ఉన్న అసమాధానాన్ని వెళ్ళగొట్టుద్ది. ఈ యొక్క గ్రీట్ చేయుట అనేది ఆ మరి మన ఎదుటివారు కనపడగానే మనం ప్రైజ్ లార్డ్ చెప్పుట, వందనాలు అని చెప్పుట, గుడ్ మార్నింగ్ అని చెప్పుట, ఒక సైలెన్స్ ని మనము బ్రేక్ చేసినట్లుగా ఇరువురి వ్యక్తుల మధ్య ఉన్న అసమాధానాన్ని తొలగించుట ఈ యొక్క శుభవచనం పలుకుట అంటే, ఆ గ్రీట్ చేయుట అంటే ఆమె జస్ట్ వందనం చెప్పింది. ఆ వందనాన్ని, ఆ గ్రీటింగ్ ని ఇక్కడ ఎలిజబెత్ ఎంత లోతైన అర్థంలో తీసుకుందంటే, మరి ఇక్కడ నీ శుభవచనము వినబడగానే, హల్లెలూయా, ఇదిగో నీ శుభవచనము వినబడగానే అంటే మరియ చెప్పిన వందనము ఆమె మనసులోకి, హృదయంలోకి, ఆత్మ లోపల కూడా వెళ్ళిపోయిందండి. ఆ యొక్క ఆ ప్రేమ పూర్వకమైన గ్రీటింగ్ మరి మరి ఎలిజబెత్ ని పెద్దదానిగా మరి ట్రీట్ చేస్తూ పలకరించిన పిలుపు, మరి ఆ యొక్క పలుకు అసలు అది ఎంత మరి గొప్ప ఇంపాక్ట్ ఎలిజబెత్ మీద చూపించిందంటే, ఆమె లోపలికి ఆ వాక్ యొక్క, ఆ పదము యొక్క ఆ శక్తి పెనట్రేట్ అయిందండి. మనం చెప్పేటువంటి గుడ్ మార్నింగ్స్ కానీ, ఈ యొక్క శుభవచనాలు అంటే ఈ యొక్క మనం గ్రీట్ చేసే విధానం ద్వారా ఎదుటి వారి హృదయము తెప్పరిల్లుద్ది, ఎదుటి వారి హృదయములో ఆనందం కలుగుద్ది. అవునా కదా? కొన్నిసార్లు జాయ్ఫుల్ గా మనం గుడ్ మార్నింగ్ అని చెప్పామనుకో, అది ఎంతో జాయ్ఫుల్ గా ఉంటది. సారోఫుల్ గా కాదు, జాయ్ఫుల్ గా మనం చెప్పినప్పుడు, అలా గ్రీట్ చేసినప్పుడు కదా, సంతోషంతో మనం గ్రీట్ చేసినప్పుడు ఎదుటి వారు కూడా ఎంతో గొప్ప సంతోషము వారిలో కలిగినట్లుగా చూడగలము కదా. శుభవచనము కదా, దేవుడు సెలవిచ్చే మాట అది ఒక గొప్ప శుభవచనముగా ఉంటుందండి కదా. దేవుని ప్రజలు ఎల్లప్పుడూ కూడా శుభవచనాలే పలకాలి, దూషణ పలుకులు పలకూడదు, వ్యతిరేకమైన పలుకులు పలకూడదు కదా. మరి మన యొక్క మరి నోటిలో నుంచి, మన లోపల నుంచే తీయని జల చేదు జల ఊరున యాకోబు భక్తుడు ఒక ప్రశ్న వేస్తాడు. అంటే ఏంటి? మన లోపల నుంచి ఎల్లప్పుడూ కూడా ఈ ప్రేమతో కూడిన, గౌరవంతో కూడినటువంటి, శుభముతో కూడిన వచనాలు బయటికి వచ్చినప్పుడు, అవి ఎదుటి వారిని గ్రీట్ చేసినప్పుడు, అది వారిని తాకినప్పుడు వారి హృదయానికి, వారి మనస్సుకు కూడా ఆనందం కలుగుద్దంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూచినట్లయితే సామెతల గ్రంథకర్త ఈ మాటని చక్కగా అభివర్ణిస్తున్నాడు. ఇరవై ఐదు ఇరవై ఐదులో చూస్తే, దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. అంటే ఇప్పటివరకు మనం నీరసంగా ఉన్నాం, నిరసత్వంతో ఉన్నాం, లేకుంటే అనాలోచితంగా ఉన్నాం. ఎవరైనా మనని వచ్చి ఒక ప్రేమపూర్వకంగా గ్రీట్ చేశారా, నిజంగా మనలో ఉన్న నిశ్శబ్దము పటాపంచలైపోద్ది, దుఃఖము ఆనవాలు లేకుండా వెళ్ళిపోద్ది. అంటే ఆ వ్యక్తి యొక్క ప్రభావము, ఆ వ్యక్తి మాటలలో ఉన్న ఆదరణ, ఆ వ్యక్తి మాటలో ఉన్న ఆ జాయ్ఫుల్ సౌండ్ మనని ఎంతగానో మరి మరి సంతోషపరిచినట్లుగా మనము చూడగలము. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగానే దేవుడు పలికే మాటలు ఒక శుభవర్తమానంగా ఉంటాయండి. హల్లెలూయా. దేవుడు ఒక గ్రీటింగ్ పంపించాడంటే, ప్రజలను దర్శించడానికి పంపించాడంటే కదా, మరియను కూడా దయాప్రాప్తురాలా నీకు శుభము అంటే ఒక చిన్న గ్రీటింగ్ అనేది మన లోపల అది ఒక శుభకరమైన ఒక ఆనవాలుగా మరి మన హృదయంలోకి ఆనందం కలిగించేటట్లుగా మనము ఇక్కడ మనము అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఎలిజబెత్ ఆత్మపూర్ణులై ఆత్మపూర్ణురాలై మాట్లాడుతున్నది నలభై ఐదో వచనములో, ప్రభువు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అనెను. వారి మధ్య సంభాషణ కొనసాగుతోంది. ఇప్పుడు మరియా గ్రీట్ చేసిన తర్వాత మరి యొక్క మరి ఇది అయిపోయిన తర్వాత గ్రీటింగ్ అయిపోయి మరి ఆమె నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగూ ప్రాప్తించెను అన్న తర్వాత వారిద్దరి మధ్య సంభాషణ ఏంటది, వారి మధ్య దేవుడు ఏమి కార్యాలు చేశాడో వారిద్దరు మాట్లాడుకొని ఉంటారు కదా. మరి ఎవరైనా మన ఎదుట తారసపడినప్పుడు వారిని మనం గ్రీట్ చేయకుండా ముఖం తిప్పి వేసుకున్నామా, కనెక్షన్ మనలో రాదు, ఎవరికి వారు ఉండిపోతాం. ఎప్పుడైతే గ్రీట్ చేసుకున్నామో ఒకరి హృదయంలో నుంచి ఒకరి మనస్సులో నుంచి మనసు విప్పి హృదయం విప్పి సంభాషణ చేయటానికి వీలవుద్దండి. ఇక్కడ ఈ గ్రీటింగ్ అనేది వారి మధ్య ఒక గొప్ప కనెక్షన్ వచ్చినట్లుగా ఇక్కడ మనం చూడగలము. ఒకరి హృదయం విప్పి ఒకరి మనసు విప్పి వారు సంభాషణ చేసుకుంటున్నారు. మరి ఎలిజబెత్ తన కలిగి జరిగిన అద్భుత కార్యం గురించి ఎలాగన వారిని దర్శించి ఆమె కన్సీవ్ అయిందో ఆమె చెప్పుంటది. మరి మరియా తనకు దూత వచ్చి ఎలాగున మరి దర్శించి మరి యొక్క దేవుని శక్తి నిన్ను కమ్ముకొని అన్నప్పుడు తను ఎలాగో కన్సీవ్ అయిందో ఈ అద్భుత కార్యాలను గురించి వారు మరి ఇద్దరు కూడా ఒకరికొకరు వివరించుకొని ఉంటారు. ప్రభు ఇప్పుడు ఈ యొక్క ఎలిజబెత్ ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, నువ్వు నమ్మావు, దూత చెప్పిన మాట నువ్వు నమ్మావు గనక ప్రభు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును గనక నమ్మిన ఆమె ధన్యురాలు అనెను. హల్లెలూయా. అంటే మన జీవితంలో దేవుడు ఒక వాగ్దానం చేసిన, మన ఎడల ఒక వాక్కు సెలవిచ్చిన, ఒక ప్రవచనం పలికినా కూడా దానిని మనము నమ్మగలగాలి. అప్పుడే అది తన కార్యము మనలో జరిగిస్తుందండి. యెషయా గ్రంథకర్త పదకొండో అధ్యాయం యాభై ఐదో అధ్యాయము పదకొండో వచనములో అంటాడు, పది పదకొండులో, వర్షము హిమము ఆకాశము నుండి వచ్చి ఇక్కడికి ఎలాగో మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా మరి నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. ఇక్కడ మరి ఎలిజబెత్ పలుకుతున్న మాట కూడా ప్రభు నీకు ఒక మాట తెలియచేయించాడు, అది సిద్ధ అది సిద్ధించే మాటలు, తప్పనిసరిగా నెరవేర్చబడే మాటలు, తప్పనిసరిగా కార్యము కార్యరూపము దాల్చే మాటలవి. వాటిని నమ్మిన నీవు ధన్యురాలవు. హల్లెలూయా. ఎలా ఉంటదంట దేవుని మాట? ఎలా ఉంటదంట? నిష్ఫలంగా ఆయనకు యొద్దకు మరలి రాదట. మరి మరి ఆ యొక్క విత్తనము మరి ఎలాగున మరి అది ఎలాగున ఫలిస్తుందో, విత్తువానికి ఆ యొక్క విత్తనము, భుజించు వాటికి ఆహారము, అది ఎలాగున చిగిర్చి వర్ధిల్లుతా ఉన్నదో, మరి ఎలాగున ఆ వర్షము హిమము దాన్ని తీసుకొని ఆ విత్తనము ఎలాగున వృద్ధి చెంది ఫలాలిచ్చేట్లు దేవుని నోట నుండి వచ్చే వాక్కు కూడా నిష్ఫలంగా ఆయన యొద్దకు మరలి రాదు. ఒకసారి దేవుడు మన ఎడల వాగ్దానం చేశాడా, అది క్రీస్తు యేసులో అవును ఆమేన్ అన్నట్లుగా జరిగిపోయిందంటే అంతే.
ఆ యొక్క వాగ్దానం నెరవేర్పుకి సమయం పట్టొచ్చు, కానీ అది క్రీస్తులో నెరవేర్చబడింది. ప్రభునందు ఎన్ని వాగ్దానాలు మనకి చేయబడినయో అవు అవన్నీ కూడా అవును, ఆమేన్. ఇన్ని సంవత్సరాలలో దేవుడు మనకి ఏ వాగ్దానాలు చేశాడో వాటిని మనం నమ్ముదాము. నిశ్చయముగా అవి మన జీవితంలో నెరవేర్చబడిన వాక్కులని మనం నమ్ముదాము. అవన్నీ కూడా నిశ్చయంగా మన జీవితంలో అవి జరగబోతావని. ఇక్కడ ఈమె నువ్వు నమ్మావమ్మా. అసలు నమ్మటం అంటే అసలు నమ్మికం అనేది ఎలా ఉండాలి? అసలు మన జీవితంలో ఒక ప్రార్థన చేశామా? ఒక వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడి మనకి ఒక భరోసా ఇచ్చాడా? ఎవరైనా ఒక ప్రవచనం చెప్పి మన ధైర్యపరుస్తూ ఒక వాక్కును తీసి ఆ వాక్కు ప్రత్యక్షత మనకిచ్చాడా? దీనిని మనం ఏం చేయాలండి? నమ్మాలి. నమ్మిన ఎడల ఇదిగో ప్రభు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును గనక, అవి నెరవేర్చబడేవి గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అనెను. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగానే ఈ యొక్క నమ్మిక అనేది మరి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఎంతో ప్రాముఖ్యమైన విషయంగా మనము అర్థం చేసుకోవచ్చు కదా. ప్రభును మనం నమ్మాము కదా. ఆయన ఆయన మన కొరకు మరియు పరలోకం నుంచి భూమికి దిగి వచ్చిన దేవుడని, మన కొరకు మరి రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడని, మరణించిన దేవుడని, తిరిగి మరి మృతి గెలిచి లేచిన దేవుడని, ఆరోహణమై వెళ్ళిన వాడని, తిరిగి ఒక్క దినాన మన తోడుకొని వెళ్ళుటకు రానైన వాడని మనం నమ్ముతున్నాం. ఇదే కదా మనం మన నమ్మకం, ఇదే కదా. మనము మరి ఆయన మన దేవుడై ఉన్నాడు, మన ప్రతి సమస్య నుంచి విడిపించువాడై ఉన్నాడు, మనల్ని విమోచించే విమోచకుడైనా అని మనం నమ్ముతున్నాం. అంతేకాదు మరి మన జీవితంలో అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడని కూడా మనం నమ్ముతున్నాం. అవునా కదా? ఒక ప్రవచనం మనకు వచ్చింది, అసలు అంతకుముందు అసలు మరి అది జరుగుద్దా లేదా అని అసలు మనకు తెలీదు. కానీ దేవుని ప్రవచనం మన మీద పలకబడిందంటే నిశ్చయముగా అది నెరవేర్చబడుద్దండి. హల్లెలూయా. అందుకే ప్రవక్తలు అనే వాళ్ళ యొక్క పోస్టు యొక్క కృపావరాలలో మరి ఎక్కువగా ప్రవచనములు చెప్పేవారు కావాలంట. దేవుని దగ్గర నుంచి ఏమేమి వర్తమానం వస్తుందో ఆ వర్తమానాన్ని తెలియచెప్పే ప్రవక్తలకు కావాలట. పౌలు భక్తుడు అంటాడు, ప్రవచన వరమును మరి విశేషముగా మీరు ఉపేక్షించుడి. అంటే దేవుని యొక్క వాక్కులను పలుకుట కదా. ఆ వాక్కు పలికినప్పుడు దేవుని నోటి నుంచి వచ్చే వాక్కు నిష్ఫలంగా మరలి ఆయన యొద్దకు రాదు గనక దానిని మనం నమ్మగలగాలని కదా. ఆ పలకబడిన మాటలను మరి సిద్ధించును అని నమ్మిన యెడల మరి నీవు ధన్యురాలుగా మార్చబడతావు కదా. ఆమె ఎవరండి? ధన్యురాలుగా పరిగణించబడింది కదా. ధన్యతలనే మనం ఎక్కడ చూస్తాము? నవధన్యతలు చూస్తాము కదా. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. మరి ఆ విధంగా దుఃఖపడు వారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు. ఇవన్నీ మనం చూస్తాం కదా. అంటే ఈ ధన్యకరమైన జీవితం యొక్క మరి దీవించబడిన ఆశీర్వదించబడిన జీవితం యొక్క ఆ మెట్టు, ఆ ప్రాముఖ్యమైన మెట్టు ఏంటంటే దేవుడు మనకు తెలియచేయించిన మాటలు, ఈ శుభవర్తమానము, మరి యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడిన ఈ సమాచారము, దీనిని మనము నమ్మిన యెడల మరి ఆ యొక్క ధన్యులుగా పరిగణించబడతాం. అంటే నమ్ముట అంటే ఏంటి? ఆ కార్యం యొక్క సఫలత మనం పొందుకొనుట కదా. ప్రభు కూడా ప్రార్థించడం గురించి చెప్పినప్పుడు నువ్వు ప్రార్థించినప్పుడల్లా వాటిని పొందుకున్నావని నమ్మిన యెడల నీకు అనుగ్రహించబడును, అవునా కదా? మార్కు పదకొండు ఇరవై నాలుగు అది ప్రింట్ అయిపోయినటువంటి వాక్యము మన హృదయాలలో. అలాగున మరి ఆ విషయాన్ని మీరు నమ్ముట ద్వారా, అన్న విషయంలో కూడా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. బాగా ఏడుస్తా ఉంటది, దుఃఖాక్రాంతులై ఉంటది. ఏలి కూడా పొరపాటు పడతాడు, ఆమె మత్తురాలైంది అనుకుంటాడు కదా. ఆమె ఎంతగానో కన్నీరు మున్నీరై మరి ప్రార్థన చేస్తా ఉంటది. ఏలి వచ్చి ఒక్క మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, ఆమె ఆమె దగ్గరకు వచ్చి, అమ్మ ఏంటి మత్తురాలైనావని అంటే గనక ఆమె పదహారు మొదటి సమూయేలు పదహారు పదిహేడులో, అయ్యా నీ సేవకురైన సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దయ్యా, ఎంత కోప కారణాన్ని బట్టి నేను బహుగా నిట్టూర్పులు విడుస్తూ నాలో నేను ప్రార్థన చేస్తున్నానయ్యా అంటే పదిహేడవ వచనంలో ఏలీ మాట్లాడతాడు. అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా, ఇప్పుడు ఏలీ నోట నుండి ఒక ప్రవచన వాక్కు మరి బయటకు వచ్చింది. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నీవు ఇశ్రాయేలు దేవునితో చేసుకున్న మనవి ఆయన ఆలకించాడు, ఆయన తప్పనిసరిగా దయచేయును గాక అనగానే ఇక ఆమె నీ దృష్టికి నేను కృప పొందును గాక అని చెప్పి పలికిన తర్వాత పద్దెనిమిదవ వచనంలో రాయబడిన మాట, తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇదండి ప్రార్థనలో పరాకాష్ట ఏంటంటే నమ్ముట. అసలు ఆమె ఎంత దుఃఖాక్రాంతురాలుగా ఇక్కడ ప్రార్థన చేస్తుంది, ఎంతగా తన హృదయాన్ని కుమ్మరించుకుంటా ఉన్నది. మరి ఏలీ ఒక భరోసా ఇచ్చిన తర్వాత దేవుడు నీ ప్రార్థన ఆలకించాడమ్మా, నువ్వు వెళ్ళిపో, నీవు అడుగు అడిగిన దేవుడు నీకు దయచేస్తాడని చెప్పగానే ఆమె ఆమె తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. మనము కూడా ఈ ఆత్మీయ జీవితంలో ఈ స్టేజికి మనం చేరాలండి. ప్రభు తనకు తెలియచేయించిన మాటలు సిద్ధించును అని నమ్మిన ఎడల నీవు ధన్యురాలుగా పరిగణింపబడతావమ్మా అని ఎలిజబెత్ మరియకు ఉద్బోధ చేస్తా ఉన్నది. చిన్న చిన్న బిడ్డ కదా మరియా. మరి ఎలిజబెత్ చాలా సంవత్సరాలు గడిచిన వృద్ధురాలు కదా. ప్రేమతో ఆమెని హెచ్చరిక చేస్తూ బలపరుస్తూ ఎలిజబెత్ మాట్లాడుతా ఉన్నది. ప్రభు తెలియచేయించిన మాటలు అవి తప్పనిసరిగా నెరవేర్చబడతాయి మరియా, వీటిని నువ్వు నమ్ము, నమ్మితే నువ్వు ధన్యురాలుగా చేయబడతావని ఆమె ఇన్స్ట్రక్షన్ తో కూడిన మరి బల బలపరుస్తూ చెప్పిన మాటలు ఉదయకాలము దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడండి కదా. మరి ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవిని దేవుడు నీకు దయచేస్తాడంటే, ఇక్కడ ఈమె ఏలాగున మరియతో ఎలిజబెత్ చెప్పినట్లుగా ఆ మాటలు సిద్ధించును గనుక నమ్మితే నువ్వు ధన్యురాలు అని అంద కదా. ఇక్కడ మరి ఈమెకై ఈమె హన్నాలో ఉన్న గొప్ప గుణలక్షణం చూడండి. తన దారిని ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండటం మానెను. హల్లెలూయా. ఇక దుఃఖపట్ట మానేసింది, తన హృదయాన్ని కుమ్మరించేసింది దేవుని సన్నిధిలో. మరలా వచ్చి మరలా తన యొక్క జీవితంలో ముందుకు కొనసాగుతా ఉంది. దేవుడు ఆమెను దర్శించాడు, ఆ ప్రార్థనకు జవాబిచ్చాడు, సమూయేలును కనటానికి కృప దయచేశాడు, ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడంట తర్వాత. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆమె ధన్యురాలుగా పరిగణింప అంటే బ్లెస్డ్, ధన్యత అనే మాటను ఇంగ్లీష్ లో బ్లెస్డ్ అన్నారు. అంటే ఆమె దీవించబడిన వ్యక్తిగా ఉన్నట్లుగా మనము చూడగలము. ఆ తర్వాత మరి యొక్క మరి పాట ఉంటదండి, నలభై ఆరో వచనం నుంచి యాభై ఐదో వచనం వరకు కూడా మరియ పాడిన పాట ఉంటది. అంటే తిరిగి జవాబుగా అసలు వీళ్ళిద్దరూ కూడా అంత పెద్ద వయసులో ఉన్న ఎలిజబెత్ ఆత్మపూర్ణురాలవుతుంది, ఎంత చిన్న వయసులో ఉన్న మరియ కూడా ఆత్మపూర్ణులవుతుంది. వారి యొక్క సంభాషణ ఎలాగుందంటే ఇద్దరు కూడా అభిషేకంతో నింపబడతారు. వాళ్ళు ఏమే స్తుతి ఆరాధన చేస్తున్నట్లేదు, పాటలు పాడుతున్నట్లేదు కదా, ప్రార్థన చేస్తున్నట్లేదు. వారిద్దరూ కేవలం మామూలు సంభాషణ చేస్తుంటేనే ఆత్మ అభిషేకము వారి మీద కుమ్మరింపబడతా ఉందండి. వారు ఆత్మ పూర్ణులైపోతున్నారు, వారు ప్రవచనాలు పలుకుతా ఉన్నారు. హల్లెలూయా కదా. ప్రవచనాత్మకంగా ఎలిజబెత్ మాట్లాడుతుంది, ఆమెకు సమాధానంగా మరియ కూడా ప్రవచనాత్మకంగా ఆమె కూడా ఒక పాట పాడుతుంది. అబ్బాయి ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ పాట, హన్నా పాడిన పాట. హన్నా ఏదైతే కుమారుడు పుట్టినాక మరి ఎలాగున విజ్ఞాపన చేస్తూ ఎలాగున గొంతెత్తి పాటలు పాడిందో, ఇక్కడ మరియ కూడా ఒక పాట పాడుద్దండి. నిజంగానే హృదయం ఆనందంతో నింపబడినప్పుడు మనలో నుంచి పాటలు పెల్లుబుకుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. మనలో నుంచి పాటలు పెల్లుబుకుతాయి కదా. మరి చాలా సార్లు వారందరూ కవిత్వాలు రాస్తున్నారంటే వాళ్ళ హృదయము నింపబడతా ఉంది, ఒక ఆత్మ అభిషేకం చేత, ఆత్మ ఆవేశం చేత నింపబడతా ఉన్నప్పుడు కదా వారిలో నుంచి ఆ పదాలు వచ్చేస్తా ఉంటాయి కదా. మరి యొక్క దావీదు కూడా మరి ఇన్ని అన్ని వందల వందల రచనలు చేశాడు ఆయన కదా. ఆత్మ పూర్ణుడైనప్పుడు ఆయనలో నుంచి ఆశు కవిత్వం లాగా ఆ పాటలన్నీ కూడా బయటకు వచ్చేస్తా ఉన్నాయి. ఆయన హార్ప్ తీసుకొని ఆ యొక్క సితారా తీసుకొని వాయించుతా ఉంటే ఆయన లోపల నుంచి ఆ పదాలు కదా, దేవుని గురించిన విషయాలు మరి అవన్నీ కూడా లోపల నుంచి బయటకు వస్తున్నాయి. మనం కూడా ఆత్మ పూర్ణులమైనప్పుడు మనలో నుంచి పాటలు పెలుబుకు తీయండి. కొత్త కొత్త పదాలు మన నోటికి వస్తా ఉంటాయి. అవి అంతకుముందు విన్నటువంటి విషయాలు కాదు, కానీ మన లోపల నుంచి దేవుడు మనకి అనుగ్రహింప చేస్తాడు. హల్లెలూయా. నేను ఉదయకాలం ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇక్కడే కూర్చుంటాను కొద్దిసేపు. నాలో నుంచి ఎప్పుడెప్పుడో పాత పాటలు, అసలు అవి అసలు మనం ఈ మధ్య రోజుల్లో పాడుకునే పాటలు కూడా కాదు, నా లోపల నుంచి ఎక్కడి నుంచో కొత్త కొత్త పాటలు వస్తే ఇక్కడే కూర్చొని నేను కొన్ని రాగాలు తీస్తా పాటలు పాడుకుంటా ఉంటాను, వాటిని జ్ఞాపకం చేసుకుంటా. అంటే దేవుని ఆత్మతో మనం నింపబడే కొలది, ఆ సంతోషంతో మనము తలమునకలయ్యే కొలది, ఆ యొక్క ఆత్మాభిషేకము మనలో నుంచి పొంగి పొరలే కొద్దీ దేవుని యొక్క ఆ పాటలు, దేవుని యొక్క మాటలు కదా, దేవుని గురించిన కార్యాలు మనలో నుంచి పెలుబుకుతాయి. హల్లెలూయా. కనుక ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు చేయవలసింది ఏంటంటే ఒకరినొకరు మనం గ్రీట్ చేసుకోవాలి. ఎడమొఖం పడమొఖం పెట్టకూడదు, కానీ పెద్దవారైన వారిని చిన్నవారు గ్రీట్ చేయాలి. మన గృహానికి వచ్చిన వారిని మనము తప్పనిసరిగా గ్రీట్ చేయాలి. ఎవరైనా మన గృహంలోకి వచ్చినప్పుడు వారు చిన్నవారు ఉంటే వారు కూడా పెద్దవారిని గ్రీట్ చేయాలి.
నాకు మనవళ్ళు ఇంటికి వస్తారు, మనవళ్ళు మనవరాళ్ళు ఇళ్ళకి ఇంటికి వచ్చినప్పుడు వారు పోటీ పడతారు. నానమ్మకి ఎవరు ముందు ప్రైజ్ లార్డ్ చెప్పాలంటే వారు త్వర త్వరపడి వచ్చి చెప్తాను, నేను ముందు చెప్తా, నేను ముందు చెప్తాను అంటే అట్టి విధంగా పెద్దవారైన వారికి మనము గ్రీట్ చేసే విధంగా కదా. నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన సంగతి ఏంటంటే ఆ మనవ సంతానాన్ని చూస్తే నా హృదయం ఉప్పొంగిపోద్ది. వారు చేసే గ్రీటింగ్స్, వారు త్వరపడి వచ్చి మరి ఆ యొక్క గ్రీట్ చేయాలనే ఆ విధానము నాకెంతో ఆనందం కలిగిస్తుంది. హల్లెలూయా. అప్పుడు మన హృదయంలో నుంచి ప్రేమ ఉప్పొంగినప్పుడు వారిని ఏం చేస్తావు? దీవిస్తావు, మనసారా దీవిస్తావు, హృదయపూర్వకంగా దీవిస్తావు. వారిని ఆ ప్రేమ, ఆ పొర్లి వచ్చే ప్రేమతోటి మనము శుభవచనాలు పలుకుతాము. అది వారి మీద ఆశీర్వాదకరమైన దీవెనకరమైన పలుకులుగా మార్చబడతాయి. హల్లెలూయా. కనుక ఎదుటి వారు కనపడినప్పుడు మనం తప్పనిసరిగా గ్రీట్ చేద్దాము, ప్రైజ్ లార్డ్ చెప్దాం, వందనాలమ్మా అని చెప్దాం, గుడ్ మార్నింగ్ అని చెప్దాం. మరి ఈ యొక్క ఈ యొక్క మనం ప్రోద్బలం చేసి చెప్పే ఆ మాట ద్వారా ఇంత ఆత్మీయమైన అనుభవంలోకి మనం వెళతామని ఇక మరియా ఎలిజబెత్ మనకు తెలియచేస్తున్నారు. అట్టి విధంగా greet one another, fill with the Holy Spirit, let we prophesy about the things of the Lord. దేవుని యొక్క ఆత్మ విషయమైన ఆత్మ ఆత్మ పూర్ణమైన విషయాలు మనం ఆత్మ పూర్ణులమై ప్రవచించుదుము గాక. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహింపచేయును గాక. ఆమేన్.